హాయ్ అండి, సాటర్డే ఎపిసోడ్ చూసారు కదా, మీకేమనిపించింది? చాలా బాగుందనిపించిందా, మీడియంగా ఉందనిపించిందా, లోగా అనిపించిందా చెప్పండి. నాకైతే చాలా బాగుంది కదా, బట్ బాగున్నది. sanjana గారు ఇంకా మారరా అని అనిపిస్తున్నది. ఎందుకంటే ఆవిడ ఎంత చెప్పినా కూడా నాగార్జున సార్ చెప్తూనే ఉన్నారు, దొంగతనాలు ఒకేసారి అదే చేస్తుంటే హౌస్లో ఉన్నవాళ్ళు తట్టుకోలేరు, బయట ఉన్న వాళ్ళకి బాగుండదని చెప్పేసి. అయినా సరే క్యూట్గా నాకు అదవా అలవాటు, అందుకే చేస్తూ ఉంటాను, చెయ్యొచ్చా ఈ విధంగా అడుగుతూ ఇంకా ఆవిడ దొంగతనాలు మాంతారా లేదా అన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి ఆడియన్స్తో కూడా ఒకసారి ఒపీనియన్ చెప్పించేసి ఉంటే బాగుండేది నాగార్జున సార్ అనిపించింది. అప్పుడు అక్కడ ఉన్న ఆడియన్స్ ఎలాగైనా చెప్తారు, చెయ్యొద్దండి మేము విసిగెత్తిపోయాము అని చెప్పేసి. కానీ ఎందుకు చెప్పలేదంటే ఈ విధంగా చెప్తే ఆవిడ కంటెంట్ అనేది రాదు అని చెప్పేసి అనుకున్నారో మరేమో, అందుకనే ఆడియన్స్తో చెప్పించలేదు. ఆడియన్స్ అయితే ఒక్కసారి చెప్పించుంటే మాత్రం చాలా బాగుండేది. అక్కడ ఆడియన్స్ చెప్పేవాళ్ళు కదా, వద్దండి sanjana గారు ఇంకా ఆపేయండి, ఇంకా మేము చూడలేకపోతున్నాం మీ దొంగతనాలు అని అంటే ఇంకా స్టాప్ చేసేస్తే బాగుండేది. నిజంగా చాలా ఇరిటేట్ అయిపోతున్నాం ఆవిడ దొంగతనాలు అవి చూస్తే. ఒకసారి రెండుసార్లు అయితే బాగుంటుంది, కానీ ప్రతిసారి అయితే చూడడానికి చాలా విసుగొచ్చేస్తుంది. ఇంకా ఆవిడ చెయ్యదని అనుకోవాలి. హాయ్ అండి, నా పేరు మంజుల. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా నచ్చుతుంది. లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. స్టార్టింగ్లో ఏంటంటే sanjana గారిని తీసుకుని వస్తారు స్టేజ్ మీదకి. ఒక్కసారి అందరూ షాక్ అయిపోతారు. షాక్ అవడం అంటే వాళ్ళకి కూడా తెలుసు ఆల్మోస్ట్ ఆల్. ఎవరు హరిత హరీష్ గారు ముందుగానే చెప్పారు ఇది సీక్రెట్ రూమ్లో వేస్తుంటారని. ఇమాన్యుయల్కి ముందుగానే తెలుసు. ఎందుకంటే ఇమాన్యుయల్, హరీషు, sanjana వీళ్ళు ముగ్గురు పూర్తిగా బిగ్ బాస్ చూసి, మిగతా వాళ్ళు కూడా చూసి ఉంటారు, కానీ వీళ్ళు బాగా చూసి ఒక్కొక్కటి తన నరనరాల్లో జీర్ణించుకొని వచ్చారు వీళ్ళు. బిగ్ బాస్లో ఎప్పుడు ఏమవుతుంది అని చెప్పేసి వీళ్ళ ముగ్గురికి తెలుసు ఇది సీక్రెట్ అని చెప్పేసి సీక్రెట్ రూమ్కే వెళ్ళింది. ఇప్పుడు తీసుకుని వచ్చారు, మళ్ళీ హౌస్లోకి వస్తుందని మాత్రం తెలుసు వీళ్ళకి. కానీ తెలియనట్టు మాత్రం చాలా బాగా sanjana గారు యాక్ట్ చేశారు. నిజంగా ఆవిడ యాక్టింగ్ అది చూస్తుంటే మహానటి అని అవార్డు ఇచ్చేలా, ఆస్కార్ అవార్డుకి దగ్గరలో ఉన్నారా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నిజంగా వెళ్ళిపోతున్నప్పుడు పిలుస్తున్నప్పుడు కూడా ఏమీ తెలియనట్టు ఏడుపు అది చూస్తుంటే నిజం అంతా తెలుసు కదా, ముందే చెప్తారు కదా, అన్నీని స్క్రిప్టెడ్ అయి ఉంటాయి. కానీ ఏమీ తెలియనట్టు ఏడవడం అది మాత్రం నిజంగా రియల్గా యాక్ట్ చేసినట్టే అనిపించింది. మీలో ఎంతమందికి అనిపించింది ఆవిడ ఆ విధంగా యాక్ట్ చేయడం అనేది? తర్వాత sanjana గారిని తీసుకుని వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నారు కదా కూర్చున్న వాళ్ళందరూ, అందరూ వచ్చేసిందేమో హౌస్లో కానీ అని అనిపిస్తే ఇది కాదు, స్టేజ్ మీదకి వచ్చింది, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోతారని చెప్తున్నాడు. ఇమాన్యుయల్ కొంచెం ఏడవడం మొదలు పెడతాడు. మిగతా వాళ్ళు కూడా చూస్తారు. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళ అభిప్రాయం చెప్పమని అంటే sanjana గారు ముందు సుమన్ శెట్టి కానీ ఏంటంటే ఆవిడ దేని ఆయన ఏమి స్టాండ్ తీసుకోరు, ఆయన ఏదైనా చెప్పాలనుకుంటే ఒక నిమిషం చెప్తారు, తర్వాత వెళ్ళిపోతారు, మరి ఇంకా ఆయన కనిపించరు అని మాత్రం చెప్తుంది.
తర్వాత శ్రీజాలు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వరస్నెస్ ఉండాలి, ఇప్పుడు త్రీ హండ్రెడ్ దాకా తగ్గింది అని చెప్పేసి అని అంటారు. ఆల్రెడీ తగ్గిందా లేక తగ్గించుకోవాలంటే తగ్గింది సార్ ఆల్రెడీ అని చెప్పేసి అని అంటుంది. తర్వాత ప్రియా దాంట్లో అంటే ప్రియాదేమీ లేదు, మారింది, తను ఇలా ఉంటే చాలు అని చెప్పేసి అంటుంది. ఫ్లోరా గురించి తన బాండింగ్ ఇప్పుడు బాగానే ఉంది, అది ఇదివరకటి కన్నా కొంచెం యాక్టివ్గా ఉంటుందని చెప్పేసి తను చెప్పడం జరిగింది. తర్వాత హరిత హరీష్ గారు వచ్చేసరికి ఎక్దమ్ ఫైర్ అయిపోయారు అని చెప్పేసి అనిపిస్తుంది. ఆయనతో అసలు హౌస్లో ఎవరైనా మాట్లాడాలంటే భయపడతారు సార్. ప్రతి దానికి ఆయన మాట వినాలంటారు, పక్క వాళ్ళ మాట వినరు, అర్థం చేసుకోరు. తర్వాత ఆయన కుకింగ్ చేస్తున్నారంటే ఏదో నేను వండి పెట్టేస్తున్నాను అని చెప్పేసి ఎప్పుడూ అంటూనే ఉంటారు. కానీ ఆ మనిషిలో సంతోషము వండి పెడుతున్నానన్న ఫీలింగ్ అది ఉండదు. తర్వాత ఏంటంటే అక్కడ అది అది పెట్టావు, ఆ గ్లాస్ పెట్టావు, ఇది పెట్టావు, ఇది పెట్టావు, ప్రతి దానికి గొడవ పెడుతూ ఉంటారు. నిజంగా ప్రతి వాళ్ళకి అతనితో ఒక హెరాస్మెంట్ టైప్ అన్నట్టుగా ఆవిడ చెప్పారు నిజంగానే. తర్వాత ఇంకొకటి చెప్పారు ఏంటంటే ఆయన వేసుకున్నవి బట్టలు అవి ఒక టూ డేస్ నుంచి వేసుకుని ఉన్నారు, ఇలా ఎత్తితే వాసన కూడా వచ్చేది మాకు అని చెప్పేసి అని చెప్పారు అనమాట. నిజంగానే అంత నోటీస్ మనం చేయలేదు, అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా నిజంగా. ఆయన అప్పుడు దానికి ఆయన లేచి అన్నారు, నాకు బట్టలు లేకపోవడం వల్ల నేను వేసుకోవడం అవుతుంది, కానీ నేను హైజెనిక్గానే అందరికీ వండి పెట్టాను, ప్రతి వాళ్ళు అందరూ అలాగే తిన్నారు అది ఇది అని చెప్తారు. ఆయన sanjana గారు చెప్పడం అది కాదు, హైజెనిక్గా వండి పెట్టారు లేదు, అదే బట్టలు వేసుకొని వండడం వలన వాసన స్మెల్ అది వస్తుంది అని ఆవిడ చెప్పారు. ఈయన దాన్ని ఇంకొక రకంగా అర్థం చేసుకుంటారు ప్రతిదానికి, ఆ విధంగా చెప్పడం అవుతుంది. నెక్స్ట్ ఇమాన్యుల్ గురించి అంటే ఇమాన్యుల్ ఫస్ట్ వీక్లో కొంచెం అగ్రెసివ్గా కోప్పడడం అది ఇది చేశారు. తర్వాత నేను చెప్పాను, ఒరే కోప్పడకురా, ఇలాగ అందరినీ అర్థం చేసుకుని ఎప్పుడైనా ఏదైనా అనవసరంగా అడ్వైజులు కూడా ఇవ్వకని చెప్పాను. తను దానిని మార్చుకుని ఇప్పుడు పర్ఫెక్ట్గా అయ్యాడు అని చెప్పేసి అంటూ తర్వాత అప్పుడు ఇమాన్యుల్ ఏడవడం, sanjana గారు ఏడవడం, ఒరే ఏడవకరా అని చెప్పాను. ఇవన్నీ అయితే అయింది. ఈ విధంగా ఒక్కొక్కళ్ళ గురించి చెప్పుకుంటూ వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత అంతా అయిపోయింది. ఓకే అమ్మ నువ్వు ఇంకా వెళ్ళు అని చెప్పన్నారు. sanjana గారు చక్కగా ఏంటంటే డ్రామా క్వీన్ ఏ విధంగా వెళ్తుందో ఆ విధంగానే నడుచుకొని వెళ్ళిపోతుందంటే నాగార్జున సార్ అమ్మ సంజన అమ్మ సంజన అని పిలుస్తున్నారు. పిలుస్తున్నా వినబడలేనట్టుగా మరొక రెండు అడుగులు వేసి తర్వాత మళ్ళీ నాగార్జున సంజన అని పిలిస్తే అప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చింది. ఎంత చక్కగా డ్రామా ఆడారండి నిజంగా ఈవిడ. అంతా తెలుసు కానీ ఏమీ తెలియనట్టు ఒక్కసారి ఇలా ఏడుస్తూ వచ్చేసి వచ్చేసి నన్ను ఎందుకు అప్పుడు వచ్చేసారు. స్టార్టింగ్లో గుర్తున్నదా మీకు? ఏమంటారు, నన్ను ఎందుకు ఎలిమినేట్ చేస్తారు వీళ్ళు మిడ్ వీక్, నాకు అర్థం కావట్లేదు సార్, నేను అసలు అంత పెద్ద తప్పు ఏం చేస్తాను, నేను అసలు ఏ క్యూట్ క్యూట్గా నేను చేస్తూ ఉంటాను అటువంటి పనులన్నీ అని చెప్తున్నారు. క్యూట్ క్యూట్గా నువ్వు చేసిన పనులమ్మ చాలా విరక్తి తప్పిస్తుంది మనుషులకి, అది అర్థం చేసుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఆడియన్స్ కూడా ఇదే ఒపీనియన్తో ఉన్నారు, అంతే కదండి.
అది నెక్స్ట్ సంజనా గారిని పిలిచారు కదా, వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఈవిడని మీరు హౌస్లోకి రావాలనుకుంటున్నారా? ఒకవేళ ఈవిడ హౌస్లోకి రావాలి అంటే మీరు కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది. బిగ్ బాస్ అనేది చాలా మంచివాడు, చాలా మంచి మనసున్న మనిషి, అందు అందుకని ఆయన ఒక అది మీ చేతుల్లోనే ఉంటుంది కనుక ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ అనేది ఇస్తున్నాడు బిగ్ బాస్. నా నలుగురు కొన్ని త్యాగాలు చేస్తే అప్పుడు సంజనా గారు లోపలికి వస్తారు అని చెప్పేసి తెప్పిస్తారు. దాంట్లో ఇలా ఎలా అని ఓం అనుకొని ఒక తీస్తారు. తీసిన తర్వాత ఫస్ట్ స్లిప్ ఎవరిది వస్తుంది? ఇమాన్యుల్. ఇమాన్యుల్ తన కెప్టెన్సీని వదిలేసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాటరీ పెరుగుతుంది. అదొక డైలాగ్ కూడా ముందు చెప్పారండి, అది నేను చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే సంజనా గారు జీరో పర్సంటేజ్తో బయటికి వెళ్ళారు, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వస్తే ఆవిడ లోపలికి వస్తారని. నాకు ఒక డౌట్, జీరో పర్సెంట్ ఎక్కడికి వెళ్ళారు? సుమన్ శెట్టి వాడుకున్న టెన్ పర్సెంట్ ఉంది కదా బ్యాటరీలోని, టెన్ పర్సెంట్తో కదా ఆవిడ వెళ్ళారు, మరి జీరో పర్సెంట్ అంటారేంటి నాగార్జున సార్? నాకు అసలు అర్థం కాలేదు. నేనేమన్నా పొరపడుతున్నానా లేకపోతే నాగార్జున సార్ ఇక్కడ తప్పు చెప్పారా? ఒక్కసారి మీరు కామెంట్ చేస్తే బాగుంటుందండి. ఈరోజు ఎందుకో మనసులోంచి వస్తుంది ఈ వీడియో అనేది థౌజండ్ కే వెళ్తుందని చెప్పేసి. ఏదో అంటారు కదా మేనిఫెస్ట్ చేస్తే అవుతుందని చెప్పేసి, ఏమో అవుతుందేమో చూడాలి. ఎక్కువ అనుకోవట్లేదు, నాకు చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. థౌజండ్ వెళ్ళినా నేను సంతోషపడతాను దీనికి. తర్వాత ఈ విధంగా సంజనా గారిని అడుగుతా. అప్పుడు ఫస్ట్ ఇమాన్యుల్ వస్తుంది. ఇమాన్యుల్ వస్తే ఏంటంటారంటే తను వచ్చిన కెప్టెన్సీని వదిలేసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాటరీ పెరుగుతుంది అని చెప్పేసి. అప్పుడు వెంటనే అసలు ఏం ఆలోచించడు ఇమాన్యుల్, వెంటనే తీసేస్తాడు. సారీ, మీ అందరి వల్ల నేను గెలిచాను, కానీ కెప్టెన్సీ అనేది మళ్ళీ నేను ఆడి గెలుచుకుంటాను అని చెప్పేసి తీసి పెట్టేస్తారు. సంజనా గారు కూడా ఇక్కడ నుండి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. నెక్స్ట్ సెకండ్ ఎవరికి వస్తుందంటే తనూజ గారికి. తనూజ గారికి ఏమొస్తుందంటే కాఫీ ఎంత కా ఎంతకాలం బిగ్ బాస్ హౌస్లో ఉంటారో అంతకాలం వరకు కాఫీ యూజ్ చేయకూడదు అని చెప్పేసి అంటారు. కాఫీ యూజ్ చేయకూడదంటే తనూజ ఫేస్ కూడా కొంచెం నిజంగా ఆవిడ స్మెల్ చూస్తేనే టెంప్ట్ అయిపోతూ ఉంటారు ఇలాగా. అటువంటిది కాఫీ ఇంకా తాగకూడదు అని చెప్పేసి అంటే ఇంకేం చేస్తారు, రెండు నిమిషాలు ఆలోచించుకుంటారు. ఆలోచించుకొని ఓకే అని చెప్పేసి అని అంటారు. అప్పుడు ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది. ఇప్పుడు ఎంత అయింది సంజనా గారికి? ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. చూసారా, త్యాగం ఎంతో ఇష్టమైన కాఫీని సంజనా గారి కోసం వదిలేసుకున్నారు. అటువంటి సంజనా గారే ఎవరిని, తనూజ గారి కాఫీ పౌడర్ని దాచిపెట్టేస్తారు. అది ఎందుకు, ఏదో ఒక మాట అన్నారని చెప్పేసి. సంజనా గారంటే ఎవరికి ఏదన్నా ఒక మాట అంటే ట్రిగర్ చేస్తే దానికి రివెంజ్ తీర్చుకుంటారు ఈ విధంగా దొంగతనాలు చేసి. మరి ఇంకో ఆట ఆడితే బాగుంటుంది ఇంకా రివెంజ్ తీసుకోవడం అనేది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగిపోతుంది. నెక్స్ట్ ఎవరిది వస్తుందంటే శ్రీజాకి. ఏమంటారంటే నీకు ఉన్న బట్టలన్నీ త్యాగం చేసేసి ఒకే ఒక బట్టతో నువ్వు, అంటే ఒకే ఒక బట్ట, ఒక డ్రెస్ నువ్వు ఏదేసుకుంటావు ఆ డ్రెస్తో, ఒక డ్రెస్తోనే నువ్వు ఉండాలి అంటే శ్రీజ అడుగుతుంది, సార్ సీజన్ మొత్తం అంటే ఆ సీజన్ మొత్తం సీజన్ మొత్తం ఒకే డ్రెస్ ఎలా ఉంటారు మనిషి, నిజంగా ఉతుక్కోరా? సీజన్ మొత్తం ఒక నైంటీ డేస్ ఉంటే నైంటీ డేస్ అదే బట్టలతో ఉంటారు ఉతుక్కోకుండా, చిచి. అవునా? ఎవరైనా ఉండగలరండి? ఒక్క రోజు ఉండడమే కష్టం, అటువంటిది సీజన్ మొత్తం ఉండాలంటే ఎలాగా? తర్వాత ఓకే అంటే నేను ఒకవేళ ఇవ్వకపోయినా సరే మిగతా వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళు ఇస్తారు అని చెప్పేసి అనుకుంటే, కాదు నువ్వు ఇస్తావో లేదో చెప్పమ్మా అని అంటే, సార్ సార్ నేను ఇవ్వలేను సారీ సార్ అని చెప్పి సంజన సారీ అని చెప్పి కూర్చుంటుంది. కరెక్ట్, స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పడం కరెక్ట్. అది నిజంగానే కదా, ఒక డ్రెస్తో ఉంటానని చెప్పేసి తర్వాత ఎంత బాధపడాలి తను, అందుకని చెప్పేసి కరెక్ట్గా నేను నేను ఇవ్వలేనని చెప్పేసి స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పుకోవచ్చడం మంచిదైనా గుడ్. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరైతే రీతు. రీతుకి వస్తుంది తన హెయిర్ కట్, బాబు హెయిర్ చేయించుకోవాలని చెప్పేసి రీతు బోర్మని ఏడ్చేస్తుంది. ఇంక బో ఏడవడం ఎందుకు నాకు అర్థం. ఓకే కట్ హెయిర్ అనేది తగ్గుతుందని అంటే ఏడవడం సహజమే, కానీ మరీ అంత ఎక్కువగా ఏడిచి ఇవ్వాల్సిన ఇవ్వాలని చెప్పచ్చు కదా. ఓకే, తను సాక్రిఫైస్ చేసింది మాత్రం మెచ్చుకోవాల్సిందే, ఎందుకంటే తనే తనకి ఫుడ్ తినిపిస్తూ ఉంటుంది. తను ఫుడ్ తినిపించిన ఆవిడకి నేను ఇది చేయలేనని చెప్పేసి ఓకే అంటుంది. కానీ అది ఇప్పుడు దివ్యాన్ని వచ్చి కట్ చేయమంటారు. అప్పుడు మన పవన్ కళ్యాణ్ కూడా పాపం పక్కనకు వచ్చి నించుంటాడు, డెమో పవన్ డెమో పవన్ పక్కకు వచ్చి నించుంటాడు. హెయిర్ కట్ అయితే చేయండి, చేసినా బాగుంది క్యూట్గానే, బాగున్నావమ్మా అని చెప్పేసి అంటుండాలి. తర్వాత అది సంజన కూడా ఇక్కడ రియాక్షన్ బాగుంది, ఓ అని చెప్పేసి నిజంగానే సంజన కూడా రియల్ ఫీలింగ్గా అనిపించింది అది. ఆ విధంగా ఇది అవ్వడం మాత్రం అలా అవుతుంది. ఇంకెప్పుడు ఎంత పర్సంటేజ్ పెరుగుతుంది ఆవిడకి? సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది ఇప్పుడు తిని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం వల్ల. తర్వాత సుమన్ శెట్టి, ఇప్పుడు వాటి సీజన్ నాలుగు అయిపోయాయి కదా, నాలుగు అయిపోయేసరికి ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయింది. బట్ ఇంకా బిగ్ బాస్ అనేది మంచివాడు కనుక ఇంకొక రెండు అవకాశాలు ఇచ్చారని చెప్పి సుమన్ శెట్టిని అడుగుతారు. సుమన్ శెట్టిని అడిగి ఏమంటారంటే, నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉన్నంత వరకు సిగరెట్లు కాల్చకూడదు అని చెప్పేసి. ఎప్పుడు సిగరెట్ల గురించి మాట్లాడరు, ఎప్పుడు నీ స్టేజ్ మీద అందరికీ బాహాటంగా ఒకళ్ళ హ్యాబిట్ గురించి చెప్పరు బిగ్ బాస్. కానీ సంజన వలనే ఈ హ్యాబిట్ గురించి అందరి ఎదురుగా తీసుకురావాల్సి వచ్చిందా అన్న ఫీలింగ్ అయితే వస్తున్నది. ఎందుకంటే సంజనా గారే కదా సిగరెట్లు దాచడం అవన్నీ చేశారు, అందుకని చెప్పేసి. అందుకనే ఏవి దాయాలి ఏవి దాయకూడదు అనేది కూడా కొంచెం ఆలోచించుకోవాలి. సుమన్ శెట్టి గారు రెండు నిమిషాలు ఆలోచించారు, అంత బాండింగే లేదు సంజన సుమన్ శెట్టి మధ్యన కూడా అని, అంత ఇచ్చేయాలని, అందులో ఆయన ఉండలేకపోతున్నాడు. అందుకనే నో సార్ నేను ఉండలేని చెప్పాడు. కరెక్ట్గా నా అలవాటు ఉన్న వాళ్ళు ఎలా అవ్వలేరు కదా, నేను ఉండలేనని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఓకే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇంకా ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి కదా, దానికి ఎవరిస్తారబ్బా?
ఎవరెవరు ఇమాన్యుల్ ఇచ్చే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. తర్వాత కాఫీ మానేసి తనుజ ఇచ్చింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయింది. తర్వాత రీతు ఇచ్చింది తనుజ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరిస్తారంటే ఎవరిస్తారు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినా పర్వాలేదని చెప్తానంటారు. తర్వాత ఇంకోళ్ళు ఎవరో ఇస్తారండి, గుర్తు రావడం లేదా. సో టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది. గుర్తొస్తే మళ్ళీ చెప్తాను, నేనేం పాయింట్లు నోట్ చేసుకోనమాట, అందుకని చెప్పేసి. హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిన వెంటనే sanjana గారు లోపలికి అనేది వెళ్తారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినా అయిపోయినట్టు అని అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ వస్తే ఇంకా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసరికి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే ఒక్కొక్కరిని హక్ చేసుకుంటా ముందుగా వెళ్ళి రీతు చౌదరిని బాగా హక్ చేసుకుంటా, నా కోసం నువ్వు జుట్టు వదిలేసావని చెప్పేసి, తర్వాత ఇమాన్యుల్ని కెప్టెన్సీ టాస్క్ వదిలేసినందుకు, తర్వాత ఎవరిని తినని కాఫీ వదిలేసింది కదా తినని కూడా అని వీళ్ళందరినీ హక్ చేసుకోవడం అదే అవుతుంది. ఇంకా కూర్చుంటారు, వాళ్ళతో పాటు ఇంకా కూర్చోవడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏమవుతుందంటే ఆ గ్యాప్లోనే ఎవరు తనుజ వెళ్ళి ఎవరిని వీళ్ళని ఇతన్ని కాఫీ పెట్టమని అడుగుతుంది. కాఫీ పెట్టమని అంటే అప్పుడే sanjana గారు స్ట్రోక్ ఇచ్చారు కదా మన హరిత హరీష్ గారికి, మరి ఆయన పగతో కోపంతో రగిలిపోతున్నారు లోపల. అప్పటికే కూర్చొని డైలాగులు వాడుతూ ఉంటారు. నేను హైజెనిక్గా ఎవరికైనా వండి పెట్టానా? లేదు కదా, ఎంతో ఎంతో హైజెనిక్గా వండి పెట్టాను, నేను ఎవరికన్నా ఇచ్చేస్తానా, ఎంతో ప్రేమగా అభిమానంతో నేను వండి పెట్టిన దాన్ని వీళ్ళు ఈ విధంగా నన్ను మాట్లాడుతున్న, ఆవిడ ఆ విధంగా మాట్లాడుతున్న ఒక్కళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి మాట్లాడడం మొదలు పెడుతున్నారు. నేను మాట్లాడుతున్న సమయంలో తనుజ వచ్చి టీ అంటే నేను ఇంక పెట్టను టీ కానీ ఏమన్నా, నా చేతి వేలు బాగోలేదు అందుకని డెమో పవన్ అన్న రెండు రోజులు టెస్ట్ టెస్ట్ తీసుకోమని, అందుకని నేను ఇప్పుడు చెయ్యను అని చెప్పేసి అని అంటారు. అంటే రెండు రోజుల దాకా ఈయనేమి చేయడు అన్నమాట. అది అసలు ఓనర్స్ ఏం చెప్తే అది వినాలి టెనెంట్స్, మరి ఎవరు దానికి వినాలి కదా. కానీ ఈయన ఎగరెస్ట్గా నేను చేయలేని చెప్పి ముందే చెప్పేస్తున్నాడు. ఈయనకి నామినేషన్లో ఉంటుందనిపిస్తుంది, చేయనని చెప్పేస్తారు. అక్కడ కొంచెం ఆర్గ్యూ అయితే జరుగుతుందన్నమాట. తర్వాత బయటకు అందరూ వచ్చి మళ్ళీ కూర్చుంటారు. కూర్చున్న తర్వాత హరీష్ గారు ఆ విషయం కూడా చెప్తారు, నేను ఇలా చేయనని చెప్పాను అది ఇది అని చెప్తే, ఆ టైంలో అలా అయినప్పుడు నాకెవరు ఇదిగా సపోర్ట్గా ఉండటం లేదని అంటే నాగార్జున సార్ కరెక్ట్గా చెప్తాడు, నీకు నీకు ఒక్కడికే సపోర్ట్గా ఎందుకు ఉండటం లేదు అది నువ్వు ఆలోచించు, నీ ప్రవర్తనను మార్చుకో, తర్వాత నువ్వు నీ వైపుకు తిప్పుకో నీ యొక్క యాక్టివిటీస్తో, అంతేగాని నువ్వు అలాగే ఉంటానంటే నీ వైపుకు నీ దగ్గరికి ఎవరు రారు. నీ ప్రవర్తన మార్చుకొని నీ యాటిట్యూడ్ నువ్వు మార్చుకుంటే అప్పుడు వస్తారు. ఆహా వీళ్ళు ఫేక్ పీపుల్, నేను ఎలా ఉంటాను ఎలా ఉంటానంటే బిగ్ బాస్ బిగ్ బాస్లో ఉన్న వాళ్ళందరూ ఏంటి ఆడియన్స్కి నచ్చడానికే ప్రయత్నం చేస్తారు. అది ఫేక్ కానీ ఏదైనా అవని ఆడియన్స్కి నచ్చడానికే ప్రయత్నం చేస్తారు. అందుకని వాళ్ళని తప్పు పట్టడానికి వీలు లేదు. నువ్వు కూడా అంతే కదా, ఆడియన్స్కి నచ్చడానికే ఆ విధంగా ప్రయత్నాలు చేస్తున్నావు అంతే. వాళ్ళు ఎలా ఉంటారో అలాగే ఉంటారు, వాళ్ళని ఆ విధంగానే నువ్వు యాక్సెప్ట్ చేసి దగ్గర తీసుకో. నాగార్జున సార్ కరెక్ట్గానే చెప్పారు కదా, అంతే కదా. బిగ్ బాస్ హౌస్లో ఉన్న ప్రతి ప్రపంచంలో ఎవ్వడు రియల్ అనేవాళ్ళు అందరూ ఫేకే, ఈవెన్ నేను కూడా ఫేకే.
అంతే కదా, అందరూ ఫేక్. ఉన్నది రియల్గా ఎవరైనా ఉంటామా? ఎవరూ ఉండము. అందుకని ప్రతి ఒక్కళ్ళు కొంచెం గొప్ప ఫేక్, హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పట్లేదు, point one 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 percent ఉంటారు, అంతే కదా. అందుకని యాక్సెప్ట్ చేయాల్సిందే అది, అంతే కదా. అది నాగార్జున సార్ కరెక్ట్గా బాగా చెప్తారు. అది అవుతుంది. తర్వాత ఏమవుతుందంటే ఆ తర్వాత మళ్ళీ ఇది దీని గురించి మాట్లాడుతూ ఉంటారు. తర్వాత ఏదో కండక్ట్ చేస్తారు కదా, దానిని చూద్దామని చెప్పేసి, అదే ఎవరు మాజా కోసం దానికోసం హ్యాపీ దసరా అని చెప్పేసి వెయ్యాలి. Two team A team B అని చెప్పేసి దానికి సంచాలకుగా ఎవరిని పెడతారు, దివ్యానికేతని పెడతారు. రెండు చూస్తుంది అసలు చూడడానికి క్లియర్గా క్లారిటీగా ఉన్నది ఎవరిదంటే ఈ సంజన ఎవరు తనూజ వాళ్ళది. బట్ ఏంటంటే దాంట్లోనే పొంగల్ యొక్క ఇది రావట్లేదు. అటువైపు వాళ్ళు ఏంటంటే హ్యా దసరా శుభాకాంక్షలు రాయడము చాలా బాగుంది. అందుకని చెప్పేసి వాళ్ళైతే విన్ అవ్వడం జరుగుతుంది. అందరూ హాయిగా మజా తాగేస్తారు, ఎంజాయ్ చేసేస్తారు, అదవుతుంది. మరి చాలా వరకు ఇవే అయ్యాయి. ఇంకా నేను ఏమన్నా మర్చిపోతే క్షమించండి. ఇది మరి మీకు ఎలా ఎలా నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. Okay, bye bye, see you. Like చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye. చాలా సింపుల్గా తెలియజేసాను.